మీరు సరస్వతి పుత్రులు సార్.
పెద్దలకి, ఇక్కడ వచ్చిండే అక్కోళ్ళు, అమ్మోళ్ళు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు బసవరాజు. మా ఊరు ఆనేగోలు కొత్తపల్లి, పచ్చిమిరెడ్డి పోస్ట్ దగ్గర, డెంకణీకోట తాలూకా. మా అమ్మ పేరు అమరావతి, నాన్న పేరు నారాయణప్ప. నేను తెలుగోడు కాబట్టి తమిళోళ్ళకంతా అబ్బ పేరు పెట్టుకుంటాం, ఇన్సల్లు ఎన్ బసవరాజు అని ఉంటుంది. నేను తెలుగోడు కాబట్టి, నా మాతృభాష తెలుగు కాబట్టి మా అమ్మ పేరు అమరావతిలో అమరా ఎత్తుకొని, నాన్న పేరు నారా ఎత్తుకొని అమర్నారా బసవరాజు అని పెట్టుకొని 2011లో ఆంధ్రజ్యోతిలో 25 వారాలు హోసూరు కథలని 25 వారాలు కథలు రాస్తుంది. ఆ కథలు చదివి నిజామాబాద్ బోధన్ ఇంకా పూదోటి సౌరీలమ్మ అని ఒక అమ్మ వచ్చి మా ఊర్లో మూనాళ్ళు ఉండి మా కృష్ణరసం కృష్ణగిరి జిల్లా తెలుగు రచయితల సంఘం హొసూర్లో మా సంఘంతో మాట్లాడి 1000 పుస్తకాలు నా పేరు మీదుగా చిట్టుకుపట చెనక్కాయలని ఆ పుస్తకం పేరు. మా 25 కథలో ఒక కథ పేరు చిట్టుకుపట చెనక్కాయల. చిన్నోళ్ళు అప్పుడు చెనక్కాయలు వలిసిండేది మనం ఆ జ్ఞాపకాలని బుక్గా తీసుకోవచ్చు. ఆ బుక్ నా కథలు అప్పట్లో వచ్చి ఆంధ్రజ్యోతిలో వచ్చేటప్పుడు స్విట్జర్లాండు, అమెరికా, భారతదేశం మొత్తంగా తీసుకో చదువురి. ఆమెటికి వచ్చి బళ్ళారిలో గుత్తి నారాయణ రెడ్డి స్మారక పురస్కారం అని అవార్డు ఇచ్చిరి. ఈ సందర్భంగా ఇక్కడ మొన్న నేను పోయిన మూడో శనివారం నాడు ఇక్కడికి వస్తే రామాంజనేయ సార్ గారు, మేము 2004లో తెలుగువాణి అని ఒక సంస్థ, తెలుగు చదివిండే వాళ్ళకి తమిళనాడులో తెలుగు మాట్లాడతారు కానీ వాళ్ళు రాసే చదివేకి వచ్చేలే. ఎక్కడంటారా, మత్తూరు, పోచంపల్లి, ఊతంగర, రాయవేలూరు జిల్లాల్లో. దానికోసము మమ్మల్ని 20 మంది ప్రచారకుల్ని తయారు చేసిరి హోసూరులో. అప్పుడు మేము వచ్చి పల్లెల్లో పోయి చెప్పియాలంటే ముందుగా మాకు భాష ఎట్లా మాట్లాడాలా, ఎట్లా చదవాలా, ఏ ఏ భాష నేర్చుకోవాలా మీరు అనేది మాకు ట్రైనింగ్ ఇచ్చేదానికి కుప్పం ద్రవిడియన్ యూనివర్సిటీలో ట్రైనింగ్ ఇచ్చిరి 3 నెలల పాటు. ఆమెటిక గచ్చిబౌలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక నెల పాటు ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని పల్లెల మీద పంపించిరి. మేము మొట్టమొదటిసారిగా పోయిన పల్లె కృష్ణగిరి జిల్లా మత్తూరు తాలూకా మిండిగిరి అనే ఊర్లో 3 నెలల పాటు తెలుగు మాట్లాడే గొల్లనాయుడులు, యాదవులు ఉండే ఊర్లలో తెలుగు రాసే చదివేది నేర్పిస్తుంది. ఆమెటిక రాయవేలూరు జిల్లా గుడియాతం తాలూకా పలమనేరుకు పోయే దావల కొచ్చాలూరు అనే గ్రామంలో తెలుగు అయ్యవారు అని పిలుస్తారు. అక్కడ తెలుగు అయ్యవారుగా అక్కడ పనిచేసి వస్తుంది. ఆ మెట్టుకు వచ్చిన మెట్టుక ఈ తెలుగు ప్రయాణము, తెలుగు ప్రయత్నంలోనే మా జీవితము ఏదో వేరే పనులు అది చేసుకుంటూ ఇట్లా వస్తుంది. ఇంకా మాకు అప్పట్లో తెలుగు భాష ఒక శక్తివంతంగా మా ప్రాంతంలో ఎట్లుంది, మన అంత పూర్వకాలం ఇంకా ఉండే ఆనవాయితీ ఇంకొన్నాళ్ళు ఉంటుందా పోయిస్తుందా అంటే, మనము 10 ఏళ్ళకి ముందు చూస్తామంటే ఆనేకల్ జిగిని ప్రాంతంలో పల్లెల్లో మనకట్లే వ్యవసాయం చేస్తూ ఉండ్రి. ఇప్పుడు వాళ్ళంతా గ్రానైట్ కంపెనీలు అయిపోయాయి, ఏమీ లే, మనం చూసేదానికి కూడా ఏమీ కనపడలేదు. అట్లా మన ఊర్లో కూడా పరిస్థితి వచ్చిస్తుంది. దానికోసమే మేము పల్లెల్లో తిరిగి ప్రతి ఊరి చరిత్ర మన ఊర్లోనే ఇప్పుడు మనకు మీడియా అనేది ఉంది, సోషల్ మీడియా అనేది ఉంది. ఎవరు మైక్ ఎత్తుకోవచ్చు నీ గురించి చెప్పప్పంటే ఎవరు చెప్పేవాళ్ళు లేదు, మన ఊరు గురించి తెలుసుకునేది లేదు. మనకి సోషల్ మీడియా ఏమంటే మొబైల్. ఈ పొద్దు మొబైల్ ఎత్తుకుంటే ఇట్లా తోసేది అందరిది పని. ప్రపంచంలో ఉండేదంతా మనం తోస్తాం, కానీ మన ఊరు గురించి తోసేవాడు ఎవరు లేదు. ఆ బాధ మనకు రాకూడదనే మన ఊర్లో ఉండే ఒక పెద్దలు ఎవరైనా చదివి రిటైర్డ్ అయిండారా, ఒక మిలిటరీలో ఉండారా, మన ఊరు ఎట్లొచ్చా, మన ఊరికి ముందర యా ఊరు ఉండే, మనం యా ఊర్లో ఉంటిమి, మన పుట్టు పురోహితాలు ఏమి, మనం ఏమేమి పంటలు పండుతూ ఉంటిమి, ఏమేమి వ్యవసాయం చేస్తూ ఉంటిమి, మన యొక్క ఊరు చరిత్ర ఏమి అనేది తెలుసుకునే ఒక ప్రయత్నంలో దిగుతుమే. అట్లా దిగినప్పుడు వచ్చి ఒక సంవత్సరం ఇంకా ఈ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఇట్లా పోయేటప్పుడు నాకనో గుర్తింపు అంటే ఎప్పుడు మనం వేరే వాళ్ళకే చూసుకొని అంకితంగా బతకాలా, ఇంకా మనం ఇంతేనా మన జీవితము, మనం మన మనుషులని ఇవాళ మనం హీరో కాకూడదు, మనం ఎలా తెలుసుకోకూడదని నేను ఒక కాన్సెప్ట్ పెట్టుకొని Hai friends dandalu అనే ప్రారంభోత్సవం చేసి అట్లా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లోపలికి వస్తే పల్లెల గురించి, ఈ ప్రాంతంలో మనం తినే భోజనం సంగటి ముద్ద, దాన్ని ఏమేమి చారులు మనకు వచ్చి దినానికి ఒక చారు చేస్తాము. ఆ చారు 3 పూట్లు పెట్టుకొని తింటాము, మరుసో దినము తింటాము. అట్లా ఒక గొప్ప సంస్కృతి మనకుంది. కానీ వేరే వాళ్ళకి లేదు ఆ సంస్కృతి, మనకే ఉంది. మన ప్రాంతంలోనే కొన్ని పంటలు ఉన్నాయి, అనపకాయలు మనకే ఉంది, ఎర్నూగులు మనకే ఉండదు, వాళ్ళకంతా లేదు ఎక్కడనో. కానీ మనకు అది తెలియలే. మనం ఏమనుకుంటే అచ్చు తెలుగు ఆంధ్రాలో ఉంది, అచ్చు తెలుగు ఇంకొక తెలుగు అనేది ఏం లే. భాష ఎక్కడైనా ఒకటే, యాసలు మొట్టమే మారుతుంది. లోకల్ వాక్స్ అంటారు గొంతులు, ఆ గొంతు మొట్టమే మారేది. మనం అనుకున్నట్ల స్వచ్ఛ తెలుగు అచ్చు తెలుగు అట్లంతా ఏం లేదు, భాష ఎక్కడైనా భాషే. ఇంకా మనం ఇక్కడికి వస్తామంటే ఒక తెలుగు పద్యం చెప్పాలా మెయిన్గా, నాకు అదొక ఆశ. మమ్మీ డాడీలు వద్దు, అమ్మ నాన్నలే ముద్దు, అచ్చమైన తెలుగు వీడి ఆంగ్ల బాట నడవద్దు, అవసరమున్నంత వరకే ఆంగ్లాన్ని నేర్వండి, అనవసరపు ఆర్భాటం ఆత్మవంచనేనండి, కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు అని ముగించుకొని, ఇంకా మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన ప్రాంతాలను ఏలిన రాజుల గురించి తెలుసుకుందాం. శాతవాహనులు, పాండ్యులు, చేరులు, చోళులు, పల్లవులు, కొంగనాడులు, కదంబులు, చాళుక్యులు, విజయనగర రాజులు, మొఘళ్ళు, ఢిల్లీ సుల్తాన్లు, మైసూర్ వడియార్లు, మైసూర్ సుల్తాన్లు, ఇంతమంది పరిపాలించారు మన భారతదేశాన్ని. దాంట్లో తెల్లదొరల పాలన, వీళ్ళే మనల్ని వచ్చి ముంచి మూడు దోవలు పెట్టిన వాళ్ళు. పోర్చుగీసులు, Dutch, Danish, British, French. Dutch 1498 నుంచి 1961 వరకు పరిపాలన చేశారు. బ్రిటిష్ వాళ్ళు 1600 ఇంకా 1947 మన స్వతంత్రం వచ్చే వరకు పనిచేసిరి. మద్రాస్ ప్రెసిడెన్సీలో 1605లో అప్పుడు బ్రిటిష్ వాళ్ళ దగ్గర వచ్చి, బ్రిటిష్ వాళ్ళు వచ్చి చెన్నప్ప నాయకుడు దగ్గర 3 మైళ్ళు భూమిని తీసుకుంటారు. ఏమేమి మద్రాస్ ప్రెసిడెంట్ని కట్టేదానికి ఎంత? 1400 పకోడాలు. పకోడాలు అంటే అప్పటి కాసులు. ఇంకా మన హొసూరు చరిత్ర తెలుసుకుంటాం. నిగరిలి నాడు, మొరసనాడు, ఏయల్ నాడు, కౌరనాడు. దీన్ని మన ప్రాంతానికి వస్తామంటే లిటిల్ ఇంగ్లాండ్ అంటారు. ఎలాంటే ఎప్పుడు చల్లగా ఉండే ఒక ప్రకృతి సౌందర్యమైన ఊరు. ఇంకా మద్రాసు ప్రెసిడెన్సీలో మనం ఎత్తుకుంటామంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే జిల్లాలు భాగం చేసింది ఫస్ట్ జిల్లా వచ్చి మనకేదా, యావది? సేలం జిల్లా మనకి ఫస్ట్. ఆ సేలం జిల్లా ఎట్లా అంటే కన్నా సేలం ఇంకా హెడ్ క్వార్టర్ వచ్చి హొసూరు. హొసూరులో కోటమారమ్మ గుడి పక్కల ఖాళీ బయలు ఉంది ఇప్పుడు మీకు. ఆ ఖాళీ బయలు దగ్గర ఒక ప్యాలెస్ ఉండే పూర్వకాలంలో. 1770లో వచ్చి బ్రెట్ అనే ఒక రాజు, ఇంగ్లీషు కలెక్టర్ వచ్చి కడతాడు తావా. ఆడదా కలెక్టర్ ఆఫీసే ఉండింది ఫస్ట్. మన హొసూరే ఫస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్. ఆమెటికి సేలంగా ట్రాన్స్ఫర్ అయ్యా. ఆమెటికే 28ను మారింది. ఇంత గొప్ప చరిత్ర మన ప్రాంతాలకి. మన ప్రాంతాలను వచ్చి జగదేవరాయ అనే ఒక పాలేగారు పరిపాలన చేస్తాడు. ఈ ప్రాంతాన్నంతా చెన్నపట్నం ఇంకా జగదేవరాయుడు అనే ఇది పాలేగారు పరిపాలన చేస్తాడు. మీ ఊరికి మూడు మైసూరు యుద్ధాలకిను యుద్ధ సామాగ్రిని తయారు చేసిన ఊరు ఇది. మూడు మైసూరు యుద్ధాలకి యుద్ధ సామాగ్రి ఏమంటారు తెలిసిన? మీరు అనుకోండి వడ్డర్లు అంటే రాయి కొట్టే వాళ్ళని మీరు అనుకుంటారు, అది కాదు మీది. మీరు ఏమంటే గాన యుద్ధానికి వచ్చి ఆ యుద్ధ పనిముట్లు ఉన్నాయి కదా, బుర్జులు, కత్తులు, వాటిని వచ్చి కొలిమి పెట్టి సాన పెట్టి ఇక్కడ యుద్ధాలకు కావాల్సిన సామాగ్రిని తయారు చేసిందే ఈ 5 ఎకరాల కోట. దీన్ని పాలేగారుల పరిపాలన అంటారు. దీని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. 13వ శతాబ్దంలో చోళరాజుల పరిపాలన, హొసూరు కోట కట్టించిరి. 12వ శతాబ్దంలో హొయసళ్ళు పరిపాలన చేసిరి. ఇంకా హొసూరు మైసూరులోని ఎన్ని సంవత్సరాలు పనిచేశారంటే 1770 ఇంకా 1800 గంట టిప్పు సుల్తాన్ ఆధీనంలో ఉండే మనకి. ఇంకా హొసూరు, డెంకణీకోట మూడు మైసూరు యుద్ధాలను పాల్గొనింది. ఇక్కడ ఉన్న వ్యక్తులు ఆయుధాలు గట్టిగా, ఇనుము శక్తి అంటే ఇక్కడ ఎట్లా అంటే కన్నా శక్తివంతమైన మన ప్రాంతాన్ని వచ్చి కబ్బినహట్టి అంటారు. అంటే సేలం ఇంకా 300 మైళ్ళ దూరంలో ఉండే భూభాగానంతా రాయి, ఇనుము, శక్తివంతమైన జనాలు, శక్తివంతమైన శక్తి గల ప్రాంతం అని చెప్పేసి మనకి ఇక్కడ కోటలు కట్టిరి. ఇది ఒకే కోట కాదు, ఇట్లా కోటలు చాలా ఉన్నాయి మనకి. ఇరిది కోట, రాయ కోట, కుందు కోట, తిరగా మనకి మల్లికార్జున స్వామి దగ్గర ఉండే కోట, ఆనేగోల కోట, ఇట్లా 72 పాలేగారులు ఉంటారు. దాంట్లో 54 పాలేగారులు తెలుగోళ్ళు, 12 పాలేగారులు తమిళోళ్ళు. ఈ తెలుగోళ్ళలోనే మీ దీంట్లోనే ఒక రాజు ఈ యుద్ధ సామాగ్రిని తయారు చేసుకొని మీకు ఇక్కడ ఒక కోట కట్టి మీ మనము అని ఒక గుర్తింపు పెట్టుకునే దానికోసమే ఇక్కడ ఒక పాల్యం, పాల్యం అంటే పాలేగారుల పరిపాలన. ఆ పాలేగారుల పరిపాలనే ఈ మీ వడ్రపాళ్యము. వడ్రపాళ్యం అంటే యుద్ధ సామాగ్రి. ఈ పొద్దుటికి మీ దేవస్థానంలో ఆయుధాలు ఈ పొద్దుటికి ఉండాయి, అది తెలుసుకోండి మీరు ఫస్ట్. మీరు ఒక యుద్ధానికి కావాల్సిన శక్తివంతమైన ఒక భూభాగాన్ని, యుద్ధానికి కావాల్సిన ఒక మెటీరియల్ని ఈ దేశానికి, ఈ భారతదేశంలో మూడు ఇది మైసూరు యుద్ధాలకు కావాల్సిన సామాగ్రిని తయారు చేసింది ఈ వడ్రపాళ్యము. ఈ వడ్రపాళ్యానికి వచ్చి చాలా గొప్ప చరిత్ర. ఇంకా ఈ ప్రాంతంలో కోటలు వచ్చి మూడు మైసూరు యుద్ధాలను పరిపాలన చేసి బ్రిటిష్ వారిని ఎదిరించి 1799లో పోరాడిరి. ఈ గ్రామానికి మా కృతజ్ఞతలు తెలియచేయాలని ఈ సమాచారం ఇచ్చిన పెద్ద మనిషి చెప్పి ముందుగా ఆ ఊరికి వచ్చి సార్ శిరసు వంచి నమస్కారం చేయండా, ఈ భూమిని వచ్చి మొక్కండా, పుణ్యం వస్తుంది మనకి. ఎలా అంటే ఈ భూమికి అంత శక్తి ఉంది. వడ్రపాలెం అంటే వాళ్ళకి చెప్పండా, రాయి కొట్టేది కాదు. మనం వచ్చి రాయిగా ఏమిటి కొడతా ఉంటామంటే గాన ఒక శిల్పి రాయిని చెక్కాలంటే దానికి కొలతలు పెట్టాలా. ఆ కొలతలు పెట్టేదానికి కదా మీ దగ్గర అడుగుతా ఉండ్రి. మీ మనుషులు కొలతలు పెట్టి ఒక పూజా కార్యక్రమం చేసి ఇచ్చిన మట్టుకే వాళ్ళు రాయి కొడతా ఉండ్రి. దానికి ఒక కర్తవ్యమైన ప్రాంతము మన వడ్రపాలెము. ఈ వడ్రపాలెం చరిత్ర వచ్చి చాలా గొప్పది. దీన్ని పరిపాలన చేసిన వాళ్ళంతా చాలా గొప్పోళ్ళు. దీంట్లో మనకి చిట్ట చివరగా మన ప్రాంతాన్ని పరిపాలించింది తల్లిలో వచ్చి ఎట్టప్ప నాయకుడు. ఈయనే లిటిల్ ఇంగ్లాండ్ ప్రాంతం అంటారు. 1780లో దండయాత్ర చేసి ఇక్కడి ఇంకా మన తల్లిని ఇంకా ఈరోడ్ గంట పరిపాలన చేస్తాడు ఆయన. ఇంకా పాలేగారులు బ్రిటిష్లను ఎదిరించి, ఆంగ్లేయులను ఎదిరించి సైనికులు తయారు చేసిన ఒక ఊరంటే ఈ వడ్రపాలెం. అట్లా ఒక వడ్రపాలెంలో మీరంతా పుట్టిండారు. ఈ ఊరు చరిత్ర ఏమంటే ప్రతి రాయి, ఈ ఊరు కోట 5 ఎకరాలు ఉంది. ఈ 5 ఎకరాలు నేను నాకు తెలియదు, మొట్టమొదటి రోజు వచ్చినాడు సార్ ఉండలేదు ఇంట్లో, నాకు చూపించింది ఎవరంటే మన మరగట్ట ముత్తప్పుడు ఈ పక్కింటి ఆయన.
ఆ పెద్దాయన నాకు చూపించింది, సార్, మా ఊర్లో కోటను చూడండి అని. నాకు చూసి ఆనందమాయ. ఏమంటే, మీ ఊర్లో ఉండే ప్రతి రాయిని పారేయొద్దండ. మీ ఊర్లో ప్రతి రాయిలో ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు ఆడ ఒక రెండు రాళ్ళు ఉన్నాయి, అది ఏం తెలుసా? మీరు ముడితే దాన్ని చదివితే చచ్చిపోతారని. అది కాదు. ఈ ఊరు యా కాలంలో యా రాజు ఎవరు కట్టిన దాని పూర్వం అంతా దాంట్లో ఉంది. దాన్ని కనుబట్టే వాడు ఎవడో ఒకడు వస్తాడు. ఇప్పుడు నేను వచ్చినట్లు ఎవరో ఒకడు వస్తాడు. మీరు దాన్ని భద్రపరచాలా, దాన్ని శుద్ధం చేసి ఎప్పటికీ పెట్టుకోవాలా. అది మీకు ఒక ఆయుధము. ఈ ప్రాంతానికి మీ ఊరికి ఉండే గొప్ప చరిత్ర, దీన్ని మీరు కాపాడుకోవాలా. దానికోసమే మీరు వచ్చి దీనికి ముందర పాతూరు అని ఒక ఊర్లో ఉంట్రి. ఆ పాతూరులో వచ్చి ప్లేగు వ్యాధులు వచ్చిన మిట్టుగా భయపడి మీరు దేవస్థానం ఉందని ఒక ఆధీనంలో వచ్చి ఇతావు ఇండ్లు కట్టుకొని దీన్ని వడ్రపాలెంగా పూర్వకాలం ఇంకా పేరు. అదే కదా నిజము? మీ ఊరికి పాతూరు ఉన్నా లేదా? ఆ పాతూరుని ఇంకా మీరు ఇతాకు వచ్చింది. అలాంటి గొప్ప చరిత్ర ఇది. నాకు విషయాలంతా పోయి బుక్కుల్లో ఎదికి చదివితే మన హిస్టరీ ఎక్కడుంది తెలిసినా? మన ఊర్ల గురించి మన బుక్కల్లో ఎక్కడా లేదు. కోయంబత్తూరు జిల్లాలో మేట్టుపాలెంలో, ఊటీలో లైబ్రరీలో చిక్కే ఈ మెటీరియల్ అంతా. అది మన ఊరు చరిత్ర అంటే ఒక గొప్ప సంస్కృతి మంది. దయచేసి మన ఊర్లో ఉండే ప్రతి రాయిని కాపాడకుండా, ప్రతి దేవస్థానాన్ని, ప్రతి ఏమొకటి ఉండేనో మన ప్రాంతము, మనం ఎప్పుడు మనం బాగుండే దేశాన్ని పరిపాలిస్తుంది. మనం ఎప్పుడు పచ్చగా ఉండాలా. మనం జనం భోజనం ఇచ్చిండాము, ఎందరు వచ్చినా భోజనం పెడతారు, ఎందరు వచ్చినా పనుకునే జాగా ఇస్తారు, అన్ని సౌకర్యం చేస్తారు. ఈ పొద్దే కాదు, ఇది సుమారు ఒక 50-60 ఏండ్లు ఇంకా ఈ దేవస్థానం పూజ చేసే ఎందరన్నా రాని ఈ ఊర్లో నీళ్ళు ఇస్తారు, భోజనం ఇస్తారు. అయ్యవార్లు పిండి ఇచ్చినారు, వాళ్ళు ఇతావు రొట్టెలు కాల్చుకొని తినుకోపోయినారు మీ ఊర్లో. ఎట్లా గొప్ప చరిత్ర తెలిసిన, ఎంతమంది చెప్తారు తెలిసిన ఈ ఊరు గురించి? అట్లా గొప్ప చరిత్ర. ఆ ఊరికి మేము వచ్చిండాము, వీళ్ళు పెద్దోళ్ళంతా వచ్చిండారు. నన్ను పిలిచిన దానికి మా ఆంజనేయుల సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ జై తెలుగు తల్లి, జై భారత్ మాత.